మీ పేరు బ్రో?
ఆకాష్ కుమార్.
ఆకాష్ కుమార్.
ఉమ్.
ఏంటి ఏం చేస్తుంటావు?
నేను ఇంకా చదువుతున్నా స్కూల్.
ఓకే రైట్. ఇప్పుడు ఏంటి ఎవ- ఏ హీరో ఇష్టం నీకు టాలీవుడ్ ఇండస్ట్రీలో?
Allu Arjun.
Allu Arjun.
Allu Arjun ఇష్టమైన డాన్స్ బాగుంటది, యాక్టింగ్ అయితే చేస్తాడు, ఇంక బాగుంటది.
ఎందుకు Allu Arjun ఇష్టం? ఉమ్, ఉమ్. మరి పుష్ప చూసారా?
చూసినాం.
చూసావు, ఎలా ఉంది?
ఎలా ఉందంటే చింపేసి మొత్తం ఖాళీ.
ఉమ్. మరి ఇప్పుడు Pushpa 2 మామూలుగా అయితే ఈ ఆగస్ట్ లో రావాలి, ఇప్పుడు పెండింగ్ గడిపోయింది, ఎప్పుడు వస్తుంది అనేది కూడా ఇంకా క్లారిటీ లేదు.
అవు.
మరి ఖచ్చితంగా వస్తుంది అంటారా?
రాకపోతే ఎలా ఊరుకుంటామన్నా, వస్తే పక్క వస్తుంది.
మరి ఏంటి ఇప్పుడు కొన్ని రాజకీయ పరిస్థితుల వల్ల Sukumar ఉన్న Allu Arjun కి ఇబ్బందుల వల్ల ఆగిపోయింది అంటారు అంటున్నారు.
వాళ్ళు ఆపుతారేమో, ఇప్పుడు ఆపినారు అంతే. వాళ్ళు వాళ్ళు ఇప్పుడు ఆపినారు, వాళ్ళు ఇప్పుడు ఆపి ఇప్పుడు ఆపినారు, తర్వాత వదులుతారు కదా.
ఉమ్, ఉమ్.
ఒక ఎప్పుడు ఎంత ఆపుతారు, ఎన్ని రోజులు ఆపుతారు, ఒక నెల ఆపుతారు, తర్వాత మళ్ళీ ఇలా వదులుతారు కదా.
ఓకే
సినిమా కాలు చూస్తే పిచ్చోలు అయిపోవాలా.
ఓకే
Allu Arjun శారీ అట్లా లేపేలోపు పిచ్చోలో పిచ్చ కొట్టుకోవాలా.
ఓకే. పాటలు ఎలా ఉన్నాయి? కొత్తగా రెండు పాటలు రిలీజ్ చేసినట్టున్నారు.
అవునన్నా, హైలైట్ పాట హైలైట్ ఉన్నాయి, చింపేసిన పాటలు.
ఉమ్. హైలైట్ ఉన్నాయి పక్క. మరి Allu Arjun ఇప్పటి వరకు ఏ టాలీవుడ్ హీరో కూడా చీర కట్టుకుని అలా బొట్టు బొట్టు కట్టు పెట్టుకుని డిఫరెంట్ స్టైల్ ఎవరు లేరు. మరి ఈయన డిఫరెంట్ గా వచ్చాడు, ఎలా ఉంది?
మా Allu Arjun అంటే మా Allu Arjun అంటే ఎలా ఉంటా అన్న, పక్కన వాళ్ళు చూసినా పిచ్చోలు అయిపోవాలా, అలా ఉంటది పక్కా.
ఉమ్, ఉమ్. ఖచ్చితంగా.
అది
మరి ఇంకా టాలీవుడ్ లో పుష్ప కొట్టిన సినిమా ఉంటదంటారా?
పక్క ఒక దాన్ని ఏమంటారు, నిలిచిపోతే పేరు Allu Arjun అంటే పుష్ప సినిమా టూ నిలిచిపోతుందా పక్కా.
ఉమ్, ఉమ్. ఖచ్చితంగా. ఈసారి అయితే ఏ అవార్డు వస్తుంది? మన లాస్ట్ టైం కొన్ని నంది అవార్డు సంథింగ్ ఏదో జాతీయ అవార్డు వచ్చినాయి ఆయనకి, ఇప్పుడు వరకు ఎవరికి రాలేదు.
అవు,
ఈసారి మంచి అవార్డులు, ఇంకా పెద్ద పెద్ద అవార్డులు వచ్చే అవకాశం.
పెద్ద పెద్ద వచ్చేస్తాయి అనుకున్నా నేను.
ఉమ్,
నిండిపోతే పెద్ద అయితే ప్రతి స్టేట్ లా Allu Arjun అన్న అంటే ఇలా పేరు వచ్చేయాల.
ఉమ్. ఇప్పుడు మరి చూసుకుంటే Allu Arjun కి ఆ, Pushpa 2కి పోటీగా దేవర అవుతుంది, ఇటు పక్క గేమ్ చేంజర్ అవుతుంది. మరి ఈ రెండు ఖచ్చితంగా Pushpa 2 కన్నా ఎక్కువ వస్తే
Pushpa 2 ఎక్కువ అసలు అన్న నమ్మకం అది హండ్రెడ్ పర్సెంట్.
ఉమ్,
Allu Arjun అంటే ఒక సాయి, ఒక ఫేమ్ పేరు అన్నది.
ఉమ్. అది ఖచ్చితంగా ఈ రెండు సినిమాలు అయితే నెగలేదు అంటదా? అది ఎంత కలెక్షన్ వస్తుంది అంట?
చెప్పలేమన్నా, దానికి ఎక్కడ వస్తాయి, డబల్ డబల్ వచ్చేస్తా అంట
డబల్ డబల్ పక్కా.
పక్కా. అది రెడీగా ఉన్నా.
మరి చూడడానికి రెడీగా ఉన్నావు Pushpa two? First day first show.
First day first show
అది ఏది ఫ- పుష్ప డైలాగ్ చెప్పు సరే.
ఖాళీ రఫ్ ఆడిచ్చేస్తే సినిమా.
Right, thank you.